ఫ్రీ బస్ లొల్లి అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి కేటీఆర్ దగ్గరికి వచ్చింది. మరి సోషల్ మీడియాలో బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ శాతం అల్లం వెల్లుల్లి పేస్టులు ఇది చేసుకుంటున్నారు, తర్వాత దాంట్లోనే ఉచితంగా పోతా ఉన్నారు కాబట్టి ఇక అవి పోల్చుకుంటా ఈ పోల్చుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా పోతా ఉన్నారు మహిళలు అని చెప్పి సోషల్ మీడియాలో వస్తూ ఉంటే దాని మీద మంత్రి సీతక్క మాట్లాడింది. మంత్రి సీతక్క మరి ఏం మాట్లాడుతుందనంటే, ఏమైనా చేసుకుంటారు ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత అది వాళ్ళ ఇష్టం అని చెప్పి మాట్లాడితే దానికి కౌంటర్ ఇచ్చిండు కేటీఆర్. ఏమైనా చేసుకోండి ఫ్రీ బస్సులలో, ఫ్రీ బస్సులో ఏమైనా చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, డిస్కెట్ డ్యాన్స్లు వేసుకుంటారో లేకపోతే బ్రేక్ డ్యాన్స్లు వేసుకుంటారో అని చెప్పేసి అనేసరికి ఇక మహిళా సంఘాలన్నీ కూడా ఒకేసారి బయటకు వచ్చినాయి. మహిళా కమిషన్ చైర్పర్సన్ మరి నారాయణల శారద కంప్లైంట్ పెట్టింది కేటీఆర్ మీద. కించపరిచినట్టు మాట్లాడుతున్నాడు కేటీఆర్, డిస్కో డ్యాన్సులు వేసుకోండి లేకపోతే బ్రేక్ డ్యాన్సులు వేసుకోండి అని చెప్పి మహిళల్ని కించపరిచినట్టు మాట్లాడిండు అని ఆమె ఈయన మీద కేసు పెట్టేటటువంటి మహిళా కమిషన్లో ఆమె అప్పీల్ చేసుకున్నది. ఇక సీతక్క కూడా ఫైర్ అవుతున్నది, మీ నాన్న నేర్పింది నీకు ఇదే సంస్కారమా అని చెప్పి కేటీఆర్ మీద. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఇది నడుస్తున్నది చర్చ. కేటీఆర్కి అతి త్వరలోనే నోటీసులు కూడా ఇచ్చేటటువంటి అవకాశం కనపడతా ఉన్నది. మహిళా కమిషన్ మీద మరి విచారణ చేపట్టి నోటీసులు ఇచ్చి ఎందుకు మాట్లాడినరు అనే దాని మీద కూడా మరి ఒక పక్క చూసుకుంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ కేటీఆర్ దిష్టి భవనాలన్నిటి కూడా దహనం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఆల్రెడీ పార్టీ నుంచి ఆదేశాలు ఇచ్చారు. ఓ పక్క మహిళా కమిషన్ నుంచి కూడా ఫిర్యాదు అందింది కాబట్టి మరి అతి త్వరలోనే కేటీఆర్కి మరి నోటీసులు పోతాయి. దీని మీద ఎటువంటి స్పందన చెప్తాడు, ఎటువంటి రిప్లై ఇస్తాడు కేటీఆర్ అనేది కూడా వేచి చూడాలి.